Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by S M I Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. నన్ను చాలామంది బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటే పెట్టండి సార్ అని చెప్పేసి అడగడం జరిగింది. ఇది మీకోసం తీసుకురావడం జరిగిందండి. ఇది బిలో ఫార్టీ ల్యాక్స్ లోపు ఉంటుందండి ఈ హౌస్ అనేది. ఇండివిజువల్ హౌస్, ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. ఇక్కడ చూసుకుంటే పార్కింగ్ ఏరియా వస్తుందండి. ఇక్కడ బైక్ పార్కింగ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ సీలింగ్ వస్తుంది, విత్ లైటింగ్తో వస్తుంది. స్టెప్స్ వస్తాయండి. ఇంటి ముందు రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు అండి, ఇలా మధ్యలో వస్తుంది. ఇది east facing house, registration property అండి. ఇది ఇటు ఉత్తరం వైపు సందు ఇవ్వడం జరిగింది. పక్కా వాస్తు ప్రకారంగా కట్టడం జరిగిందండి. ఏరియా వచ్చేసి ఇది గుంటూరు సంగడిగుంట వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్, ఇది టేక్ వుడ్ మెయిన్ డోర్ అండి. ఇది ఇక్కడ పక్కన బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. అట్ల కింద ఇక్కడ బాత్రూమ్ వస్తుందండి. ఇండియన్ స్టైల్ కబోర్డ్ వస్తుంది. ఇలా మనం ఇంట్లో లోపలికి వెళ్ళంగానే స్టార్టింగ్ లో ఇక్కడ టేక్ వుడ్ మెయిన్ డోర్ అండి. ఇది ఇటువైపు మనకి కిచెన్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్ గా మాడ్యులర్ ర్యాక్స్ ఇవ్వడం జరిగింది. గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది. పైన కబోర్డ్స్ ఇవ్వడం జరిగిందండి. సీలింగ్ తో వస్తుంది. సింక్ వస్తుందండి, స్టెయిన్లెస్ సింక్ ఇవ్వడం జరిగింది. ఇది హాల్ అండి. హాల్లో వచ్చేసి విత్ సీలింగ్ వస్తుంది, లైటింగ్ తో వస్తుందండి. డిజైన్ కూడా ఇచ్చారు, బాగుంది డిజైన్ కూడా. అండ్ ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్ ఫ్లోరింగ్ అండి మొత్తం. ఒకవైపు వాల్ కి పెయింటింగ్ ఇవ్వడం జరిగింది, చాలా బాగుంది పెయింటింగ్ కూడా. సింగిల్ బెడ్రూమ్ హౌస్ వస్తుందండి. ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, అరవై గజాలు వస్తుందండి. ఇది ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా బాగుందండి, స్పేషియస్ గా ఉంది. ఇది సీలింగ్, బెడ్రూమ్ సీలింగ్ విత్ లైటింగ్ తో వస్తుంది. ఒకవైపు వాల్ కి పెయింటింగ్ ఇవ్వడం జరిగింది. ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. ఇటువైపు కంప్లీట్ గా కబోర్డ్స్ ఇవ్వడం జరిగిందండి. స్లైడింగ్ కబోర్డ్స్ వస్తాయి మనకి. అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి.
అరవై గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. అటాచ్డ్ బాత్రూమ్, బాత్రూంలో కూడా సీలింగ్ వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్, అరవై గజాల్లో కట్టింది. సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి. ముప్పై ఎనిమిది లక్షలండి ప్రైస్ వచ్చేసి. ఈ బాత్రూమ్కి ఇలాగా స్లైడింగ్ కబోర్డ్స్ వస్తాయి. ఇక్కడ మీకు బాత్రూమ్ ఉన్నట్టు కూడా మీకు తెలియదు. బాగుందండి ఇల్లు అనేది. స్మాల్ ఫ్యామిలీకి బాగా సూటబుల్ అవుతుంది. రిజిస్ట్రేషన్ property, లోన్ కూడా వస్తుందండి ఈ ప్రాపర్టీకి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసుకొని తెలుసుకోగలరు. బడ్జెట్లో ఉన్న హౌస్ కాబట్టి త్వరగా సేల్ అయిపోద్దండి. మీకు కావాలనుకుంటే తొందరగా స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తీసుకోగలరు. ఇటు ఉత్తరం వైపు సంధి ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది హౌస్ అనేది. ఇళ్ళ మధ్యలో వస్తుందండి. మున్సిపాలిటీ వాటర్ ఉన్నాయి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ వాటర్ వస్తూనే ఉంటాయండి. ఇళ్ళ మధ్యలో ఇంటి ముందు సిమెంట్ రోడ్డు, కాలువలు అన్నీ ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఆటో ఫెసిలిటీ ఆటో ఫెసిలిటీ ఉంటుంది. చాలా బాగుందండి ఇల్లు అనేది. చిన్న ప్లేస్లో అయినా సరే బాగా కట్టారు. అరవై గజాలు అయినా సరే బాగా కట్టారు. Ready to move house, east facing, అరవై గజాలు కట్టిందండి. రిజిస్ట్రేషన్ property, లోన్ కూడా వస్తుంది. ముప్పై ఎనిమిది లక్షలండి ప్రైస్ వచ్చేసి. స్టెప్స్ పైకి చూద్దామండి. ఇప్పుడు స్టెప్స్ అనేది ఇక్కడ ఇలా ఇవ్వడం జరిగింది. మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలన్నా అమ్మాలన్నా మా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ టాప్లోకి వచ్చామండి మనం. పైన టెర్రస్ పైన చూసుకోవచ్చు. కంప్లీట్గా చుట్టూ ఇల్లు ఇల్లు పక్కన వస్తుందండి, ఇల్లు మధ్యలో వస్తుంది. పైన అండి మనకి వాటర్ ట్యాంక్ కూడా ఉంది. పైన కూడా మనం ఇల్లు కట్టుకోవచ్చు. ఇళ్ళ మధ్యలో వస్తుంది. పూర్తి వివరాలకు స్క్రీన్ కనపడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. Thank you friends, thank you for watching.